కాలపురుషునికి ఒకటో లగ్నం అయినటువంటి ఒకటో రాశి అయినటువంటి మేషానికి అధిపతి ఎవరంటే అంగారకుడు. ఈయన్నే కుజుడు అంటారు, అంగారకుడు అంటారు. సో ఈయనకి మేషానికి అధిపతి ఈయనే, వృశ్చికానికి అధిపతి ఈయనే, అంటే లగ్నానికి అధిపతి ఈయనే, లగ్నానికి ఎనిమిదో భావానికి అధిపతి ఈయనే అనమాట. సో అప్పుడు ఎలా ఉంటది, అక్కడ కాస్త తేడా ఉంటది అనమాట. కాబట్టి కేర్ఫుల్ గానే చూడాలన్నమాట ఈ విషయాలు. అలాగే రిషభ లగ్నానికి అధిపతి శుక్రుడు. ఆ శుక్రుడు ఒకటో భావానికి ఆయన అధిపతి, ఆరో భావానికి ఆయన అధిపతి అనమాట. సో ఇక్కడ కూడా ఖచ్చితంగా తేడా అనేది ఉంటది అనమాట. నెక్స్ట్ మిథున లగ్నానికి అధిపతి ఎవరంటే బుధుడు. ఈయన లగ్నానికి మరియు నాలుగో భావానికి కూడా ఈయన అధిపతి అనమాట. సో ఇక్కడ తేడా ఉంటది అనమాట. నెక్స్ట్ కర్కాటకానికి అధిపతి చంద్రుడు, ఆయనకి ఒకే ఒక స్థానం మాత్రమే ఆధిపత్యం ఉంటది. నెక్స్ట్ సింహ రాశికి ఆర్ సింహ లగ్నానికి అధిపతి ఎవరంటే సూర్యుడు అనమాట. ఈయనకు కూడా ఒకే స్థానం మాత్రమే ఆధిపత్యం ఉందన్నమాట. నెక్స్ట్ కన్యా లగ్నానికి అధిపతి ఎవరంటే బుధుడు. లగ్నానికి మరియు లగ్నానికి కర్మస్థానం అయినటువంటి పదవ స్థానానికి కూడా అధిపతి ఈయనే అనమాట. నెక్స్ట్ అలాగే తులా లగ్నానికి అధిపతి ఎవరంటే శుక్రుడు. ఈయన తులా లగ్నానికి అధిపతి, అట్ the same time లగ్నానికి ఎనిమిదవ భావమైనటువంటి వృషభానికి కూడా ఈయన అధిపతి అనమాట. నెక్స్ట్ వృశ్చికానికి అధిపతి ఎవరంటే అంగారకుడు అనమాట. ఈ అంగారకుడు వృశ్చికానికి మాత్రమే కాకుండా మేషానికి కూడా ఈయనే అధిపతి అనమాట. కాబట్టి లగ్నానికి మరియు లగ్న స్థానానికి ఆరో భావమైనటువంటి షష్టమ స్థానానికి కూడా అధిపతి ఎవరంటే అంగారకుడే అనమాట. ఓకే, నెక్స్ట్ ధనుసు లగ్నానికి అధిపతి ఎవరంటే గురువు అనమాట. సో ఈయన ధనుసుకు మాత్రమే కాకుండా మీనానికి కూడా, మీన లగ్నానికి కూడా ఈయన అధిపతి, మీన రాశికి కూడా ఈయన అధిపతి అనమాట. అంటే లగ్నానికి మరియు లగ్నం నుంచి చతుర్థ స్థానమైనటువంటి నాలుగో భావానికి కూడా అధిపతి ఎవరంటే గురువే అనమాట. చతుర్థ స్థానానికి కూడా అధిపతి ఎవరు? గురువే అనమాట ఈ ధనుసు లగ్నానికి. నెక్స్ట్ మకర లగ్నానికి అధిపతి శని. ఈ శని మకర లగ్నానికి రెండవ భావమైనటువంటి కుంభానికి కూడా ఈయన అధిపతి అనమాట. కుంభానికి కూడా ఈయన అధిపతిగా వస్తాడు అనమాట. సో కాబట్టి ఇక్కడ ఒకే లగ్నాధిపతి ఒకడే కాకపోతే ఆయనకి మరొక స్థానం కూడా ఉంటది. ఆ స్థానం లగ్నంతో పాటు కనెక్టెడ్ గా ఉంటది అనమాట. ఎలా కనెక్టెడ్ గా ఉంటది అనేది మనం ఈ లగ్నంలో లగ్నాధిపతి ఉంటే కంపల్సరీ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. లేకపోతే ఏమారిపోవడమో లేకపోతే దీనివల్ల లేనిపోని తప్పులు జరగడం అనేది చాలా ఈజీగా చూడొచ్చు. ఎందుకంటే రెండు భావాలకి అధిపతి ఆయనే, రెండు స్థానాలకు అధిపతి ఆయనే కాబట్టి ఆ రెండు స్థానాలను ఆయనే చూడాలి. సపోజ్ ఆ రెండవ స్థానంలో వేరే ఏదైనా గ్రహం ఉంటే అది సెకండ్ థాట్, అది డిఫరెంట్ అప్రోచ్ అనమాట. కాకపోతే ఆ రెండవ స్థానంలో